మంచి ప్రవర్తన కలిగి ప్రజలలో పోలీస్ ఇమేజ్ పెంచే విధంగా విధులు నిర్వహించాలని జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ అన్నారు. ఈరోజు జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ నందు నూతనంగా నియమించబడిన ఏఆర్ మరియు సివిల్ కానిస్టేబుల్స్ కు ఆరోగ్య పరీక్షలో భాగంగా వీక్లీ పరేడ్ ను నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఐపీఎస్ తెలిపారు. ఫిట్నెస్ ను కాపాడుకోవాలని, శారీరకంగా మానసికంగా ఫిట్ గా ఉన్నప్పుడే ఎలాంటి పరిస్థితులైనా తమ విధులను సమర్థవంతంగా నిర్వహించగలమన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ ఏ సంజీవరావు, అడ్మినిస్ట్రేటివ్ అధికారి E Kalyani, Patancheru DSP Ravinder Reddy, SB inspector Vijay Krishna, ఆర్ఐలు రామరావు, రాజశేఖర్ రెడ్డి, డానియల్ శ్రీనివాస్ మరియు జిల్లా ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్స్, ప్లాటూన్ ఇన్ఛార్జీలు, సిబ్బంది పాల్గొన్నారు.
పని చేయకున్నా పర్లేదు కానీ వాడు పెద్ద న్యూసెన్స్ కావద్దు. ఇప్పుడు చాలా పోలీస్ స్టేషన్స్లో ఈ బ్యాడ్ క్యారెక్టర్స్ వాడు పని చేయని దానికంటే వాడు న్యూసెన్స్ అయిపోయింది. ఎందుకైతే వానికి లేనిపోయిన ఆలోచనలు అన్నీ వస్తుంటాయి, ఇది వస్తుంటాయి, అది వస్తుంటాయి. తర్వాత సో ఏదైతే ప్లాన్ ఇప్పుడు చేసినామో నేనైతే మిమ్మల్ని అడుగుతాను. నేను ఖచ్చితంగా ఈ రోజు పలానా పీసీ ఏం చేసిండు, పలానా పీసీ ఏం చేసిండు అని అడుగుతాను. ఎందుకంటే దాదాపు మన ఇప్పుడు స్టేట్లో థర్డ్ హైయెస్ట్ రిక్రూట్స్ మనకే, హైదరాబాద్ వరంగల్ తర్వాత మనకే వచ్చింది.
Shriman sarpanch candidate 459 Pradesh 15 18 18 total 18 అవసరం.
అవసరం వాళ్ళు ఇప్పుడేం పని చేస్తారు,
గులాం కట్టు, గులాం కట్టు సార్.
కొంచెం గట్టిగా చేయాలి.
ఏ పోలీస్ స్టేషన్? ఏ పోలీస్ స్టేషన్? గులాం కట్టు, అమీన్పూర్, అమీన్పూర్ సార్. సాయంత్రం సాయంత్రం లోపల కొంచెం
ఫస్ట్ ఏం పేరు మీ పేరు?
వస్తా.
నేమ్ ప్లేట్ ఏది? Name plate, name plate ఏమైందబ్బా? నేమ్ ప్లేట్ టెన్షన్ కూడా నేమ్ ప్లేట్ ఏమైంది మరి? అప్పుడు 6:30కి వచ్చారు కదా. పెట్టు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు కష్టపడతావా? హలో హలో, బయటికి వెళ్ళ, బయట వాళ్ళు అందరూ నేమ్ ప్లేట్ లేకుండా బయట.
ఏంటి ఆప్షన్స్ వస్తున్నాయా?
ఏమైంది మరి? తర్వాత వర్క్ దొరికిన తర్వాత టూర్, తర్వాత ట్రాఫిక్ వచ్చిందంటే, సో ఖచ్చితంగా మీ వాళ్ళు మీ పోలీస్ స్టేషన్లో అందరూ అన్ని చేయాల్సి. సపోజ్ పటాన్చెరు పోలీస్ స్టేషన్ ఉంటే పటాన్చెరు పోలీస్ స్టేషన్ 10 కానిస్టేబుల్స్ ఉంటే 10 కానిస్టేబుల్ ఇక్కడ మీ ఇచ్చిన డ్యూటీలు 10 రకాల డ్యూటీలు ఉంటాయి. అంతేగాని ఒకటే డ్యూటీ ఉంటుంది, మిగతా వాళ్ళందరూ ఖాళీగా ఉంటారు. నేను ఎవరికి ఇచ్చిన డ్యూటీ అది చేయించండి. మార్నింగ్ ఖచ్చితంగా మీరు 2 కల్లా.
హెల్తీగా అండ్ మీ ఫ్యామిలీతో హ్యాపీగా, అట్ the same time పర్సనల్గా ప్రొఫెషనల్గా కూడా మంచిగా ఉండాలని, పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. So I don't want waste much time. There are two things. పోలీస్లో ఎవరికైతే పని రాదో వాళ్ళని పక్కకు పెడతా ఉంటారు. So I don't want any one of the constable to be useless, అంటే మనకు పని రాకుండా ఉండొద్దు. సో మీ ట్రైనింగ్లో ఆల్రెడీ అన్ని నేర్చుకున్నారు. ఇక్కడ ఏంటంటే ప్రాక్టికల్ ట్రైనింగ్, ఒక ఎస్ఐగా రిక్రూట్ అయితే ఎట్లా అయితే ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుందో అట్లనే ఒక కానిస్టేబుల్గా రిక్రూట్ అయితే ఎలా ప్రాక్టికల్గా ఎలా చేయాలనే దాన్ని కూడా నెక్స్ట్ 2.5 మంత్స్కి డిసైడ్ చేయడం జరిగింది. అంటే ఏదో మళ్ళీ ట్రైనింగ్ ఏం కాదు ఇది, don't think it as a training. రోజు ఏం పని చేయాలనేది ఒక చిన్న చార్ట్, మనం చదువుకున్నప్పుడు ఎట్లయితే టైం టేబుల్ వేసుకున్నట్టు ఎవ్రీ వీక్ ఏమేం చేయాలనేది ఒక టైం టేబుల్ లాగా చేశాం. Okay, so that is one thing. So ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు అది నెక్స్ట్ సీక్వెన్స్.